అందరికీ నమస్తే. బెల్లం జిలేబీలు. దీనికి ఒక కప్పు గోధుమ పిండి, మైదాపిండి అస్సలు వాడతలేనండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక ప్యాకెట్ ఈనో పౌడర్ వేస్తున్నా అండి. ఈనో పౌడర్ మీ దగ్గర లేకపోతే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోండి. వీటన్నిటిని మంచి కలిసేలా కలుపుకోవాలి. జిలేబీలు చక్కెరతో ఇష్టం లేని వాళ్ళు ఇలాగ బెల్లంతో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగా చక్కెర అయితే కొంతమంది తింటారు, కొంతమంది తినరు. ఇలాగ బెల్లంతో చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. అప్పుడు వాళ్ళు కూడా తిన్నట్టు ఉంటుంది, మనకి కూడా హ్యాపీగా ఉంటుంది. ఇలాగ మొత్తం పిండి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా దీనిని మనం దోశ కన్సిస్టె దోశ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అంటే దోశ పిండి ఎలాగుంటుందో అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయటం వల్ల ఉండలు కడతాయి కాబట్టి కొంచెం కొంచెం ఇలాగ వాటర్ వేసేసుకుంటా కలుపుకోవాలి. నేను చూపిస్తే చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ పిండి కన్సిస్టెన్సీ రావాలి, అప్పుడే జిలేబీలు వస్తాయి. చూడండి, ఈ ఇలాగ రావాలి కన్సిస్టెన్సీ. చూడండి ఇలాగా. ఇప్పుడు దీనిని మనం నేను సాస్ బాటిల్లో వేస్తున్నా అండి. మీ దగ్గర సాస్ బాటిల్ లేకపోతే మన పాల ప్యాకెట్ ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. దీనికి నేను ఒక కప్పు బెల్లము, మనం ఎంతైతే బెల్లం తీసుకుంటామో దానికి సగం కప్పు వాటర్ తీసుకోండి. మీరు ఒక కప్పు తీసుకుంటే సగం కప్పు, రెండు కప్పులు తీసుకుంటే ఒక కప్పు. అంటే ఎంతైతే బెల్లం తీసుకుంటామో దానికి సగం వాటర్ వేసుకోవాలి. ఇలాగ బెల్లం మొత్తం కరగనివ్వాలి. దీనికి పాకం ఎలాగ అంటే మన గులాబ్ జామ్ పాకం ఎలాగ ఉంటుంది, ఒక స్ట్రింగ్ రావాలి ఇట్లా లైట్గా, అంటే ఒక ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకల పొడి, అలాగే నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేయటం వల్ల పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇలాగ వేసేసుకొని కలుపుకోండి. తర్వాత ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలండి, హై హీట్ అస్సలు పెట్టొద్దు. మీడియం హీట్లో ఉన్నప్పుడే చూడండి నేను చూపించిన విధంగా ఇలాగ వేసేసుకోండి. ఇలా మీరు స్లోగా రౌండ్గా తిప్పారనుకోండి, షేప్ అయితే సూపర్గా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి బెల్లం జిలేబీలు. ఇలాగ మనం టర్న్ కొంచెం కాలాక టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. టూ సైడ్స్ బాగా క్రిస్పీగా అయ్యాక, అంటే బాగా అంటే మరీ ఎక్కువ కాదండి, కొంచెం క్రిస్పీగా అయ్యాక మనం బెల్లం పాకంలోకి వేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు వేసుకోవటం వల్ల బెల్లం పాకం అనేది బాగా జిలేబీలకి పడుతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఇందులోనే ఉంచి బయటకు తీసేసుకోవాలి. బెల్లం జిలేబీలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. Thank you for watching. Please support my channel.